నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో. ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 10:15 ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ 15వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అన్నమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడున్న గ్రహగతులలో 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. తులారాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచార రీత్యా ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
తులారాశి వాళ్ళకి లగ్నాధిపతి రాశ్యాధిపతి శుక్రుడు తృతీయ స్థానంలో సంచారం జరగడము, తర్వాత మకర రాశిలోకి డిసెంబర్ 2వ తారీఖున చతుర్థ స్థానంలో సంచారం జరగడము, ద్వితీయంలో రవి సంచారము అండ్ బుధుడి యొక్క వక్రిగతి సంచారము కలిపి జరుగుతూ ఉంటుంది. తర్వాత రవి డిసెంబర్ 15వ తారీఖున తృతీయ స్థానంలోకి సంచారం జరగడము, ఆ తర్వాత బుధుడు వక్రిగతిలో నుంచి నార్మల్ అయిపోయి ద్వితీయ స్థానంలోనే సంచారం జరగడము, పంచమంలో శని సంచారము, షష్టంలో రాహు సంచారము, అష్టమంలో గురు వక్రిగతిలో సంచారము అండ్ దశమంలో కుజుడు సంచారము, కుజుడు కూడా మనకి వక్రిగతిలోనే ఉంటారు అండ్ వ్యయంలో కేతు. ఇలాంటి గ్రహ గోచారం చూసుకుంటే మనకి తెలుస్తుంది ఏంటంటే తులారాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో వీళ్ళకి కొద్దిగా ఫ్యామిలీకి సంబంధించి కొద్దిపాటిగా ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. అంటే తృతీయ స్థానంలో ఉన్న శుక్రుడు మళ్ళీ చతుర్థ స్థానంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే ఒక స్ట్రిక్ట్ ఎన్వైరన్మెంట్ లాగా అయిపోతుంటుంది అనమాట. ఫ్యామిలీలో కూడా అంతా కూడా కొద్దిగా స్ట్రిక్ట్గా మాట్లాడడము, ఆ వాతావరణం అంతా కూడా ఏదో ప్లాన్డ్గా స్ట్రక్చర్డ్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత నెల ఆఖరికి వచ్చేసరికి శుక్రుడు పంచమ స్థానంలోకి ట్రాన్సిషన్ జరుగుతుంది. అక్కడ శనితో కలిసి ఉంటారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే అష్టమాధిపతి శుక్రుడు పంచమంలోకి శనితో కలిసి ట్రాన్సిషన్ అయినప్పుడు ఏంటంటే పిల్లలతో మంచి రిలేషన్షిప్ ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళకైతే కనుక పిల్లల నుంచి సపోర్ట్ సిస్టమ్ ఒకటి ఎస్టాబ్లిష్ అయ్యడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఫైనాన్షియల్గా శుక్రుడు ఎప్పుడైతే శనితో కలుస్తారో అప్పుడు ఫైనాన్షియల్గా ఆర్థికంగా వీళ్ళు కొద్దిగా మెరుగుపడడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అప్పటి వరకు కూడా కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది పరిస్థితి. అలా కాకుండా రవి ఎప్పుడైతే తృతీయ స్థానంలోకి సంచారం జరుగుతుందో 15వ తారీఖు తర్వాత ధనుసు రాశిలోకి, అప్పుడు ఏం జరుగుతుందంటే వీళ్ళకి వీళ్ళ మనోధైర్యం ఎక్కువ పెరుగుతుంది. అంటే కరేజ్ ఎక్కువ వస్తుంది అనమాట. నేను ఏదైనా సాధించగలను అనే ఒక పట్టుదల వీళ్ళకి పెరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. And at the same time వీళ్ళకి కొద్దిపాటిగా ఈగో ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఆ ఈగో వల్ల ఏంటంటే సడన్గా ఏదన్నా ఒక మాట అనేయడము, దానివల్ల ఎదుటి వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడడము, లేకపోతే సడన్గా ర్యాష్ డెసిషన్స్ తీసుకోవడము, హార్ష్ డెసిషన్స్ తీసుకోవడము, ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది. ద్వితీయ స్థానంలో బుధుడు వక్రిగతిలో ఉంటారు కాబట్టి ఎలాంటి ఆర్థిక లావాదేవీలు అయితే ఉంటాయో వాటి పట్ల కొద్దిపాటిగా వీళ్ళు కేర్ఫుల్ డెసిషన్స్ తీసుకోవాలి. స్థిరాస్తులు ఏవైనా అమ్మాలి, కొనాలి అని అనుకుంటే కనుక అది ఈ నెల కొద్దిగా వాయిదా వేసుకుంటే మంచిది. ఎందుకంటే బుధుడు రెట్రోలో ఉంటారు, కుజుడు నీచలో ఉండి రెట్రోలో ఉండి చతుర్థ స్థానంని దశమ స్థానంలో నుంచి చూస్తారు కాబట్టి ఈ ఆర్థిక లావాదేవీల దగ్గరకు వచ్చేసరికి కొద్దిగా ఇబ్బందులు ఫేస్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏదైనా కొత్త ప్రాజెక్ట్స్ కనుక సైన్ చేస్తున్నారు, లేకపోతే ఉద్యోగం మారి వేరే ఉద్యోగాలకి వెళ్తున్నారు అని అనుకుంటే కనుక వీలైనంత మటుకు ఆ డాక్యుమెంటేషన్, ఆ కాంట్రాక్టల్ అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒకటికి 10 సార్లు క్రాస్ వెరిఫై చేసుకొని డెసిషన్స్ తీసుకుంటే మంచిది. ఎక్కడన్నా సరే చిన్న చిన్న లూప్ హోల్స్ ఉన్నా కూడా దాన్ని పసిగట్టి వాళ్ళతో అంటే మీ మేనేజర్స్తో కానీ ఎవరైతే మీకు డీలింగ్స్ చేస్తారో వాళ్ళతో డిస్కస్ చేసుకోండి. అండ్ బిజినెస్ పార్ట్నర్స్కి వచ్చేసరికి ఏంటంటే సప్తమ స్థానంలో మనకి సప్తమాధిపతి కుజుడు నీచలో ఉంటారు కాబట్టి దశమ స్థానంలో పార్ట్నర్స్ విషయంలో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు బిజినెస్ పార్ట్నర్షిప్లో ఉంటే కనుక మీరు ఆ ఆర్థిక స్థితిని మీరు కనుక హ్యాండిల్ చేయకుండా వేరే వాళ్ళ పైన డిపెండ్ అవుతే కనుక మీకు అక్కడ కొద్దిగా డబ్బు నష్టం జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఆ వయసు పైబడిన వాళ్ళు ఎవరైనా తులారాశి వాళ్ళు ఉంటే కనుక షష్ఠ స్థానాధిపతి అయిన గురుడు అష్టమంలో వక్రిగతిలో ఉండడం ఏంటంటే దీర్ఘకాలికమైన ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా అగ్రివేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించి దానికి కావాల్సిన మెడికేషన్ తీసుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. ఎక్కువ మటుకు తులారాశి వాళ్ళకి నేను ఈ నెల చూసేది ఏంటంటే ప్రాబ్లమ్స్, కాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి, డైజెషన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి, నిద్రలేమి సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ కోణంలో కొద్దిగా మీరు ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా డైజెషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కొద్దిగా రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అది కాకుండా పిల్లల నుంచి కూడా మీకు ఆర్థికంగా మంచి హెల్ప్ వస్తుంది. అంటే పై వయసు పడిన వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగం చేయకుండా హౌస్ వైఫ్స్ కానివ్వండి, లేకపోతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే కనుక మీ పిల్లలు మీకు మంచి ఆర్థిక సహాయం చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. తులారాశి వాళ్ళు ఎవరైనా ఎడ్యుకేషన్ స్ట్రీమ్లో ఉంటే కనుక ఈ నెల కొద్దిగా కష్టపడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మీకు పెద్దగా ఇంట్రెస్ట్ కనిపించదు, స్టడీస్ పైన కనిపించదు. అంటే తులారాశి వాళ్ళ పిల్లలు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక తల్లిదండ్రులు ఇదొకటి గమనించవచ్చు అనమాట. వీళ్ళకి ఒక 15th December వరకు కూడా కొద్దిగా స్టడీస్లో ఫోకస్ ఉండదు. తర్వాత మెల్లిమెల్లిగా నేను చదువుకోవాలి అనే ఒక ఉత్సాహం వీళ్ళలో వస్తుంది. ఎందుకంటే అప్పుడు రవి మారుతారు కాబట్టి ఆ పట్టుదల అనేది వచ్చే ఛాన్సెస్ కనిపిస్తాయి. అండ్ కెరియర్ పట్ల వీళ్ళకి కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో నీచలో ఉన్న కుజుడు రెట్రోలో ఉంటారు కాబట్టి వీళ్ళకి కొద్దిగా కెరియర్ ప్రకారం కొద్దిగా ఇబ్బందులు, కన్ఫ్యూజన్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలి, ఉద్యోగం మారాలి అనుకుంటే కనుక మీ మెంటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహా తీసుకొని మీరు ఒక స్టెప్ ముందుకు వేసుకుంటే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఓవరాల్గా మీకు ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ కావాలి, ఈ నెలలో మాకు రిజల్ట్ ఫేవరబుల్గా ఉండాలి అని అనుకుంటే కనుక నిత్యం గణపతి ఆరాధన చేసుకోవడము అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఎందుకంటే దశమ స్థానంలో కుజుడు గోచార రీత్యా ట్రాన్సిషన్ జరుగుతుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, వీలు కుదిరితే హెల్త్ సపోర్ట్ చేస్తే కనుక మంగళవారం ఉపవాసం ఉండడం కూడా చేసుకుంటే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి.